Hi friends, welcome to my channel. ఈ వీడియోని నిజంగా జరిగిన సంఘటనలను ఆధారంగా చేసుకుని చేయడం జరుగుతుంది. అమ్మా నాన్నల యొక్క గొప్పతనం ఏంటో, వారు చిన్నప్పుడు నిన్ను ఎలా చూసుకున్నారో, నువ్వు ఇప్పుడు వాళ్ళని ఎలా చూసుకుంటున్నావో అనే దాని మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు నీకు నేను తల్లిదండ్రుల యొక్క మంచితనం గురించి కాదు, గొప్పతనం గురించి చెప్పబోతున్నా. ముందుగా నీకు మంచితనానికి గొప్పతనానికి మధ్య తేడా ఏంటో చెబుతాను, వినండి. మంచి పనులు చేసిన వారిని కొంతకాలం గుర్తుపెట్టుకుంటాం, ఆ తర్వాత మర్చిపోయే అవకాశం ఉంటుంది. కానీ గొప్ప పని చేసిన వారిని మాత్రం ఎన్నేళ్ళైనా గుర్తుంచుకుంటాం. అంటే ఉదాహరణకి నలుగురి సమస్యల్లో ఉన్నప్పుడు సహాయం చేయడం మంచితనం, అదే నలుగురి ప్రాణాలను కాపాడడం గొప్పతనం. ఇది అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, మ్యాటర్లోకి వెళ్దాం. నీకు 5 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నీ స్నేహితుడు నీ దగ్గరికి వచ్చి, మా నాన్న చాలా మంచివాడు, మా నాన్న హీరో అని నీతో అంటే, అప్పుడు నువ్వు అవునురా మీ నాన్న హీరోనే, కానీ మా నాన్న సూపర్ హీరో అనేవాడివి, గుర్తుందా? కానీ అదే నువ్వు 25 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నీ స్నేహితుడు నీ దగ్గరికి వచ్చి మా నాన్న చెత్తగాడురా బాబు అని నీతో అంటే, నువ్వు ఇంకా అదృష్టవంతుడిరా బాబు, మీ నాన్న చెత్తగాడే కానీ మా నాన్న పరమ చెత్తగాడు అని అంటున్నావు. ఎందుకు? నీ చిన్నతనంలో అమ్మ నీకు గోరుముద్దలు పెట్టేది. అప్పుడు నువ్వు అమ్మ చాలు ఎక్కువైంది అన్నా కూడా, ఇది చివరి ముద్ద నాన్న, ఇంకొకటి తిను అని అమ్మ పెట్టిన గోరుముద్దలు గుర్తున్నాయా? కానీ నువ్వు పెద్దయ్యాక మీ అమ్మ నోరు తెరిచి నాన్న కొంచెం అన్నం ఉంటే పెడతావా, ఆకలవుతుంది అన్నప్పుడు, పొద్దున్నే తిన్నావు కదా, ఇప్పుడే ఆకలవుతుందా, కనీసం 5 గంటలు ఆగలేవా అని తిడుతున్నావే, న్యాయమేనా? ఒక్కసారి ఆలోచించు. చిన్నతనంలో నువ్వు రాత్రి నాన్న గుండెల మీద పడుకొని నాన్న చెప్పిన కథలను వినుకుంటూ ప్రశాంతంగా నిద్రపోయేవాడివి. కానీ నువ్వు పెద్దయ్యాక రాత్రి సమయంలో ప్రశాంతంగా పడుకున్న నాన్న గుండెల మీద తన్ని మరీ రాత్రంతా కొట్టుకుంటూ మీ నాన్నకి ప్రశాంతత అనేదే లేకుండా చేస్తున్నావు. ధర్మమేనా? చిన్నప్పుడు నీకు జ్వరం వచ్చినప్పుడు తొందరగా జ్వరం తగ్గాలని రాత్రంతా ఏడ్చుకుంటూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్న అమ్మ నీకు గుర్తుందా? కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? చలికి తట్టుకోలేక జ్వరం వచ్చి పడుకున్న అమ్మని పట్టించుకుంటున్నావా? ఒకప్పుడు నిన్ను కంటికి రెప్పలా చూసుకున్న తల్లిని కనీసం ఎలా ఉందో అని చూసుకుంటున్నావా? నీకు జ్వరం వచ్చిన రోజు అమ్మ ఏడుస్తూ ఉంటే ఆమెని ఓదార్చుకుంటూ అంతకన్నా ఎక్కువ బాధని మనసులో పెట్టుకొని ప్రశాంతంగా పడుకోలేక, లేస్తే అమ్మ కన్నీళ్లు చూసి తట్టుకునే ధైర్యం లేక, బాధని భరించలేక, బయటికి ఏడవలేక నరకాన్ని అనుభవించిన నాన్నకి నువ్వు ఇచ్చే వాల్యూ ఏంటి?
నిన్ను ప్రాణంలా చూసుకున్న కన్న తండ్రిని నువ్వు తండ్రిలా చూసుకుంటున్నావా? కనీసం మనిషిలా అయినా చూస్తున్నావా? ఆలోచించుకో. ఈ ప్రపంచంలో అమ్మ ప్రేమకి అర్థం తెలిపే పుస్తకమే పుట్టలేదు. నాన్న బాధ్యత గురించి వర్ణించే అక్షరమే లేదు. అమ్మను మించిన ఆప్యాయత లేదు, నాన్నను మించిన ధైర్యం లేదు. నీ ఒక్కడి పుట్టుక వాళ్ళిద్దరి కలయిక. వాళ్ళిద్దరే కనుక లేకుంటే నీ పుట్టుక, నీ వంశం ఎక్కడుండేవి? గుర్తుంచుకో మిత్రమా, తల్లిదండ్రులు దేవుడితో సమానం కాదు, దేవుడే తల్లిదండ్రులతో సమానం. గతంలో అమ్మా నాన్నలంటే ఇష్టపడ్డ నువ్వు ప్రస్తుతం అదే అమ్మా నాన్నలని ద్వేషిస్తున్నావు ఎందుకు? అప్పటికీ ఇప్పటికీ నీ తల్లిదండ్రులు మారలేదు, వాళ్ళకి నీపై ఉన్న ప్రేమ మారలేదు. కానీ నువ్వు మాత్రమే మారావు. నువ్వు మారినంత మాత్రాన నువ్వు వాళ్ళకి కొడుకువి కాకుండా పోతావా? వాళ్ళు నీకు తల్లిదండ్రులు కాకుండా పోతారా? అయినా తల్లిదండ్రుల విలువేంటో అనాథలని అడగండి, చెప్తారు. వాళ్ళకి అమ్మ అని పిలవాలని ఉంటుంది, కానీ అలా పిలవడానికి అమ్మ ఉండదు. నాన్నుంటే ఎంత బాగా చూసుకునేవాడో అని ఊహించుకుంటారు, కానీ వాళ్ళకి నాన్న ఉండరు. ఆస్తులుంటే చాలు అనుకునే వాళ్ళకి అమ్మా నాన్నల్ని ఇస్తావు. తల్లిదండ్రులు ఉండడమే పెద్ద ఆస్తి అనుకునే మాలాంటి వాళ్లకు అమ్మా నాన్నలను ఇవ్వవు అని దేవుడిని తిట్టుకుంటూ ఉంటారు. ఈ వీడియోలో మీరు గమనించినట్లయితే నిన్ను అమ్మా నాన్నలు ఎలా చూసుకున్నారో చెప్పాను, అమ్మా నాన్నలను నువ్వు ఎలా చూసుకుంటున్నావో చెప్పాను. ఇప్పుడు తల్లిదండ్రుల మంచితనం ఏంటో, గొప్పతనం ఏంటో చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లిదండ్రులు నిన్ను అపురూపంగా చూసుకోవడం వాళ్ళ మంచితనం. నువ్వు తల్లిదండ్రులను పెట్టే కష్టాలను భరుస్తూ కూడా నీ భవిష్యత్తు బాగుపడాలని భావిస్తున్నారే, అది వాళ్ళ గొప్పతనం. మిత్రమా, ఒక్కసారి నీ గతంలో జరిగిన జ్ఞాపకాలను గుర్తు చేసుకో. ఎందుకంటే గతం తిరిగి రానిది, జ్ఞాపకాలు మరుపురానివి. అప్పుడు నీకు తెలుస్తుంది గతంలో ఉన్న నీకు మరియు ప్రస్తుతంలో ఉన్న నీకు మధ్య తేడా ఏంటో. నువ్వు జీవిస్తున్న ప్రతి క్షణం నీకు తల్లిదండ్రులు పెట్టిన భిక్ష. నువ్వు బ్రతికిన ప్రతి రోజు నీ తల్లిదండ్రులకు నువ్వు రుణపడి ఉన్న రుణం అని మర్చిపోకు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.